ప్రజల మధ్యకు తీసుకొని వెళ్ళినప్పుడు ప్రజలు ప్రశ్నించినప్పుడు సరైన పద్ధతిలో సమాధానం చెప్పాలి అలా చెప్పటానికి మనం సిద్ధపడాలి ఇక్కడ వాడబడినటువంటి పదం బైబిల్ గ్రంథంలో అపలోగ్య అన్న పదం అపలోగ్య అనంటే టు గివ్ రీజన్ కారణం చెప్పటం హేతువు చూపించటం మన దేవుడు హేతువు ఇచ్చే దేవుడు హేతువు ఇవ్వమని చెప్పే దేవుడు గుడ్డిగా నమ్మండి అని చెప్పే దేవుడు మన దేవుడు కాదు ఈరోజు ఈ ఉదయం యువకులు యువతులు చాలామంది ఇక్కడ ఉన్నారు మనందరం కూడా ప్రిపేర్డ్గా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తోంది దేవుని వాక్యంలో నుండే ప్రిపేర్ అవ్వాలి దేవుని వాక్యం మనకు ఒక ఫౌండేషన్ లాగా ఉండాలి గట్టిగా మనం దాని మీద నిలబడగలగాలి అందుకనే మనం దేవుని వాక్యంలో నుంచే అసలు ఎందుకు మనం ఇలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పటం కోసం మొదటి పేతురు పత్రిక తీయండి మొదటి పేతురు మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మొదటి పేతురు మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతువు అడుగు ప్రతివానికి హేతువు అడుగుతారు హేతువు అడిగేవారు ఉంటారు హేతువు అడిగితే నాకు తెలీదు ఇది నా నమ్మకం అని చెప్పి వెళ్ళిపోవటం ఒక పద్ధతి కానీ అడిగిన ప్రతి వారికి చెప్పమని దేవుని వాక్యం చెబుతోంది హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడతారు చాలామంది ఈరోజు క్రీస్తు యొక్క అనుచరులను అపనిందల పాలు లేకపోతే అభాండాలు వేయటం క్రీస్తును మూడు మేకులు పీక్కోలేని వాడని శవమని మనం చెబుతున్నది శవవార్త అని ఇది సువార్త కాదు శవ వార్త అంటారు కొందరు మనల్ని రైస్ క్రిస్టియన్స్ అంటారు ఇంకొందరు జాకెట్ క్రైస్తవులు అంటారు ఇంకొందరు వేరువేరు పదాలతో వేరు వేరు రకాలుగా మనల్ని పిలుస్తారు పిలవటానికి గల కారణం మీకు తెలుసు అప్పుడప్పుడు క్రైస్తవ సమాజం నుంచి కూడా ఇవ్వాల్సినటువంటి బెస్ట్ ఎగ్జాంపుల్స్ రావు కాబట్టి వాళ్ళని చూసి అలా అంటారు కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే శ్రేష్టమైనటువంటి ఈ మార్గం నిజమైన మానవత అనేటటువంటి ఈ మార్గం ఆ మార్గానికి మనకున్నటువంటి నిరీక్షణ ఆ నిరీక్షణకు హేతువు ఇవ్వాలి హేతువు అడిగినప్పుడు చెప్పాలి దానికి సరైన ప్రిపరేషన్ ఉండాలి మనం నడుస్తున్నటువంటి ఈ మార్గం ఇదొక మతం కాదు క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవటం అనంటే క్రీస్తు అన్న పదం నా పదం తర్వాత నా నా పేరు తర్వాత నాకు ఈ విధంగా అయితే ఇంటి పేరుందో అలా జీజస్ అన్న పేరుకు క్రైస్ట్ అనేది ఇంటి పేరు అని అమెరికాలో నలభై ఎనిమిది మంది పిల్లలు ఓటేసారట వంద మందిలో వంద మందిని అడిగితే నలభై ఎనిమిది మందికి పైగా క్రైస్ట్ బహుశా ఆయన ఇంటి పేరేమో అని చెప్పారట ఇలాగే ఉంటుంది మన క్రైస్తవ సంఘాల్లో సరైన సిద్ధపాటు సరైన ఆలోచన సరైన ఆలోచన పిల్లలకు లేకపోతే సో యువకులు యువతులు మనం మీరు తెలుసుకోవాల్సినటువంటి మీకు ఆల్రెడీ తెలిసిన మళ్ళీ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం క్రీస్తు అంటే అభిషిక్తుడు దేనికి అభిషేకం చేయబడ్డాడు అనంటే రాజ్యమును స్థాపించటానికి దేవుని రాజ్యమును ఈ భూమి మీద కట్టడానికి దేవుణ్ణి మళ్ళీ మనుషుల మధ్యలోనికి ఒక టెంట్గా కృపాసత్య సంపూర్ణుడిగా డేరా వేయటానికి ఆ క్రీస్తును మనం మన హృదయాల్లో ముందు ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి మత నాయకుడిగా కాదు మతం స్థాపించిన వ్యక్తిగా కాదు కేవలం భక్తి శ్రద్ధలు చూపించే దేవుడుగా మాత్రమే కాదు ఆ దేవుడు రాజు ఆ రాజుకు ఉన్నటువంటి నియమాలు ఆ నియమాలను హృదయంలో ప పటిష్టంగా ప్రతిష్ఠించుకోవాలి మతం కాదు ఇది మార్గం భక్తి మాత్రమే కాదు బాధ్యతతో కూడిన జీవన విధానం నమ్మకం మాత్రమే కాదు నమ్మకత్వం ఇంగ్లీష్లో అలీజెన్స్ అన్న పదం వాడతారు ఫెయిత్ ఈజ్ అలీజెన్స్ టు క్రైస్ట్ క్రీస్తు అనేటటువంటి రాజుకు మీ హృదయాలలో అలీజెన్స్ ఉండాలి నమ్మకత్వం ఉండాలి చెప్పిన పనిని ఇచ్చిన ప్రాజెక్టును సంపూర్ణంగా కంప్లీట్ చేయగలిగినటువంటి మీ పైన దేవుడు నమ్మగలిగినటువంటి మీకు ఏదైనా పనిని ఎంట్రస్ట్ చేయగలిగినటువంటి నమ్మకత్వం కలిగి ఉండాలి దాన్నే క్రీస్తును ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవడం అని అంటారు అడిగేవాళ్ళు హేతువు అడుగువారు రాజకీయ పరంగా అడుగుతారు శాస్త్రీయ పరంగా అంటే సైంటిఫిక్గా అడుగుతారు అలాగే భక్తి భావనలు భావజాలాలు భావజాలను మనసులో ఉంచుకుని అడుగుతారు ఆ భావజాలను మనం అర్థం చేసుకోవాలి ఆ భావజాలాన్ని అర్థం చేసుకున్నప్పుడు మన భావజాలాన్ని ప్రజలకు చెప్పగలుగుతాం అలాగే ప్రపంచ దృక్పథాలు జీవన విధానాలు వేరువేరుగా ఉన్నటువంటి సంస్కృతులు ఆ సంస్కృతులలో నుండి ప్రశ్నలు వస్తాయి ప్రశ్నలు వచ్చినప్పుడు మనం దేవుని వాక్యము అనేటటువంటి దృక్పథంలో మనం సమాధానం చెప్పాలి ఆ సమాధానం చెప్పటం కోసం సిద్ధపడాలి సిద్ధపాటు అన్నది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో మీరు గనక యూట్యూబ్ వగేరా వగేరాలు చూస్తే ఫేస్బుక్ ఇన్స్టా వగేరాలు చూస్తే సిద్ధపాటు లేకుండా ఏదో చెప్పటానికి ఏదో అలా దాటివేయటానికి లేకపోతే తెలియనిది తెలిసినట్లుగా చెప్పటానికి చేసే ప్రయత్నాలు ఎక్కువ కనిపిస్తాయి కానీ జాగ్రత్తగా సిద్ధపడితే కొంతమంది ఏమంటారు అంటే అనంటే ఏంటండి మాకు పరిశుద్ధ ఆత్ముడు ఉన్నాడు పరిశుద్ధ ఆత్ముడు చెప్తాడు అని అనుకుంటారు కానీ ప్రియమైనటువంటి యంగ్ పీపుల్ హౌలీ స్పిరిట్ ద పవర్ ఆఫ్ హౌల్ స్పిరిట్ ద ప్రజెన్స్ ఆఫ్ హౌల్ స్పిరిట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ బట్ ద పవర్ అండ్ ద ప్రెజెన్స్ ఆఫ్ ద హోల్ స్పిరిట్ విల్ ఇన్స్పైర్ యూ టు ప్రిపేర్ నాట్ టు బి ప్రిపేర్డ్ లెస్ ఏ ఆన్సర్ తెలియనటువంటి వాడిగా దద్దమ్మలాగా కూర్చుని నోటికి ఏదొస్తే అది చెప్పి పరిశుద్ధాత్మ చెప్పాడు అని చెప్పటం కోసం కాదు పరిశుద్ధాత్ముడు ఇవ్వబడింది పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రిపేర్ అవ్వమని చెప్తాడు స్టేజ్ ఎక్కటానికి ముందు యూ నీట్ టు బి ప్రిపేర్డ్ మైక్ పట్టుకోవటానికి ముందు యూ నీట్ బీ ప్రిపేర్డ్ ప్రజలతో మాట్లాడటానికి ముందు యూ నీట్ బీ ప్రిపేర్డ్ కానీ వాక్య సంబంధమైనటువంటి సిద్ధపాటు ఏదో యూట్యూబ్లో కొన్ని మాటలు విని వికీపీడియా చదివి గూగుల్లో సెర్చ్ చేసి క్రీస్తు గురించి నేను మాట్లాడతాను అని అనుకుంటే యూ విల్ బి యూ విల్ డిసప్పాయింట్ బోత్ గాడ్ అండ్ యువర్ సెల్ఫ్ వికీపీడియాలు యూట్యూబ్లు గూగుల్ సెర్చ్లు చాట్ జీపీటీలు కాదు వాక్యం దేవుని వాక్యంలో మీ వేళ్ళు రాలి దేవుని వాక్యంలో స్థిరంగా మీరు నేర్చుకోవాలి ప్రార్థనతో కూడిన సిద్ధపాటు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటం అన్నీ తెలిసి ఉండాలి అని నేను చెప్పట్లేదు తెలిసిన అయినా సరే కాన్ఫిడెంట్గా తెలిసి ఉండాలి కాన్ఫిడెంట్గా నేర్చుకోవాలి కాన్ఫిడెంట్గా ప్రజలతో మాట్లాడగలగాలి ఇలా సిద్ధపాటు కలిగి ఉండటాన్ని అపాలజెటిక్స్ అని పిలుస్తారు సో ద ఫస్ట్ సెషన్ ఈ ఫస్ట్ సెషన్ నాకున్న ప్రైమరీ కాన్ నా ప్రైమరీ ఫోకస్ ఏంటంటే మీరు అపాలజెటిక్స్ అన్నది అదేదో గ్రీకు తత్వశాస్త్రమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుండేరు పొరపాటున ఇంతకుముందు అపాలజెటిక్స్ అని అంటే కేవలం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు రూమ్లో కూర్చొని నాలుగైదు మాటలు ఎవరికి ఈ సువార్త చెప్పరు ఏమీ లేదు కేవలం నాలుగైదు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడుకొని వెళ్ళిపోయేవాళ్ళు ఉండేవాళ్ళు అలా కాదు తెలుగు భాషలో మన సంస్కృతిలో మన దేశంలో భిన్న మతాల మధ్య మనం కూర్చుని ప్రభు అయిన క్రీస్తు యొక్క దేవత్వాన్ని ప్రభుైన యేస్సు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పటమే అపాలజెటిక్స్ అలా చేయగలగాలి ధైర్యంగా చేయగలగాలి అందరి ముందు చేయగలగాలి సో మన ఉద్దేశం ఏంటి మన ఉద్దేశం నేను నిలబడుకుని నాకు ఇంత జ్ఞానం ఉంది చూడు అని చూపించుకోవటం కోసం కాదు మన నేను నేనింత మాటకారిని చూడు అని ప్రజలకు ముందు చెప్పుకోవటం కోసం కాదు మన ఉద్దేశం వాదనలో వాదనను గెలుచుకో గెల గెలవటం కాదు మన ఉద్దేశం వ్యక్తిని గెలవటం మన ఉద్దేశ్యం ప్రేమను చాటి చెప్పటం మన ఉద్దేశ్యం మన రాజు ఆయన రా ఆ రాజుకు తగినటువంటి మాటలను చెప్పటం ఆ రాజుకు తగిన తగినటువంటి హుందాతనంతో క్రీస్తు ప్రేమను చెప్పటం హుందాతనం మర్చిపోయి లోకల్గా చాలా చిన్నగా చిన్న మెదడుతో తప్పుడు భాష మాట్లాడుతూ ఎవరైనా మీతో మాట్లాడితే వాళ్ళకు మళ్ళీ మీరు అలాగే తప్పుడు భాషతో చిన్న మెదడుతో మీరు ఇంటరాక్ట్ అయితే యు ఆర్ నాట్ రిప్రజెంటింగ్ యువ కింగ్ మీరు మీ ప్రభువును మీ రాజును మీరు రిప్రజెంట్ చేయాలి చేయటం లేదు అక్కడ సరిగ్గా సరిగ్గా రిప్రజెంట్ చేయాలి యూనిట్ బీ ప్రిపేర్డ్ టు డూ దట్ సమాజాన్ని తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే వివిధ మతాలను తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే క్రీస్తును సరిగ్గా రిప్రజెంట్ చేయటం ఆయన భావజాలాన్ని సరిగ్గా రిప్రజెంట్ చేయటం అలాగే మన నిరీక్షణను గూర్చి రిప్రజెంట్ చేయటం ఇంతకు మనకున్న నిరీక్షణ ఏంటి మనకున్న హోప్ ఏంటి అని గనక ఆలోచిస్తే పేతురు గ్రంథం మళ్ళీ తీయండి మొదటి రెండవ పేతురు మూడవ అధ్యాయం పదమూడవ వచనం మనకున్న నిరీక్షణ చాలాసార్లు కొంతమంది అందరూ కాకపోయినా కొందరు చెప్పిన సువార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి ఇంకెక్కడికో వెళ్ళిపోవటం అని అనుకుంటారు ఏదో కొత్త లోకం ఉంది ఆ లోకంలోనికి వెళ్ళిపోవటం అని అనుకుంటారు బైబిల్ గ్రంథం యొక్క సారాంశం మీరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం కాదు బైబిల్ గ్రంథం యొక్క సారాంశం క్రొత్త ఆకాశము క్రొత్త భూమి బైబిల్ యొక్క సారాంశం దేవుని సన్నిధి మన మధ్యకొచ్చి వచ్చి నివాసం చేయటం అది మనకున్నటువంటి హోప్ అందుకనే మనం మతం ప్రజలం కాదు మన మార్గము నూతన ఆకాశం నూతన భూమి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సొసైటీస్ transformation ఆఫ్ నేషన్స్ transformation ఆఫ్ హెవెన్స్ అండ్ ఎర్త్ భూమి ఆకాశములను రూపాంతరము చెందించి క్రొత్తగా చేసేటటువంటి ప్రాజెక్టులో పునరుత్నము చెందించేటటువంటి ప్రాజెక్టులో ప్రభు అయిన ఏసున్నాడు మీ రాజు ఉన్నాడు ఆ రాజు అనుచరుడు వినువు ఆ రాజు ప్రతినిధి వినువు ఆ ప్రాతినిధ్యం ఆయనను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము వాటి ఎందు నీతి నివసించను ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం న్యాయము కనికరము దీనమనస్సు కలిగినటువంటి మానవ మనుగడను పెంపొందించడం దిస్ ఇస్ వాట్ వీఆర్ కాల్డ్ ఫర్ మతం చెప్పటం కోసం కాదు అపాలజెటిక్స్ ఈజ్ నాట్ అబౌట్ ప్రాపగేటింగ్ రిలిజన్ ఒక మతాన్ని చెప్పుకోవడం కోసం మనం పిలువబడితే అది అపాలజెటిక్స్ అని పొరపాటున అనుకుండేరు దట్ ఈజ్ నాట్ వాట్ ఇట్ ఈస్ అపాలజెటిక్స్ ఈజ్ అబౌట్ ట్రూ హ్యూమన్నెస్ నిజమైన మానవత్వం నిజమైన మానవ జీవన విధానం దాన్ని ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని పిలుస్తారు దేవుని రాజ్యం ఆ దేవుని రాజ్యాన్ని మనం కట్టడం కోసం ఈ అపాలజెటిక్స్ అన్న పద్ధతిని వాడాలి ఉపయోగపడితే అవసరం పడితే వాడాలి యేసు అనే రాజు యొక్క రాజ్యములో టీవిగా ఆయనతో కలిసి కాన్ఫిడెంట్గా ప్రజలతో చేయి కలిపి మాట్లాడగలగాలి ఉదాహరణ రెండవ కొరంతీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మేము శరీరధారులమై నడుచుకునిచ్చునను శరీరము ప్రకారము యుద్ధము చేయము మొట్టమొదటి విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది వెదర్ యు బిలీవ్ ఇట్ ఆర్ నాట్ యు ఆర్ ఇన్ ఎ వార్ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు ఇది అర్థమైనా కాకపోయినా ద మోమెంట్ ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన నీ స్వంత రక్షకుడిగాను అంగీకరించావు ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన క్రీస్తు బిడ్డగా నిన్ను నువ్వు ఎన్నుకున్నావో నిన్ను నువ్వు ఎంచుకున్నావో నిన్ను నువ్వు ఆయనను వెనక నేను ఆయనను వెంబడిస్తాను అని నిర్ణయించుకున్నావు ఆ క్షణమే యు ఆర్ ఇన్ వార్ నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు ఆ యుద్ధం శరీర సంబంధమైనది కాదు మనిషితో కాదు మతాలు మనిషితో యుద్ధం చేయమని చెప్తాయి మతాలు మనిషిని విడదీస్తాయి కులం పేరున మతం పేరున భాష పేరున ప్రాంతం పేరున భావం పేరున దృక్పథాల పేరున మనిషిని విభజిస్తాయి ఇది మార్గం ఇది ఐక్యపరచేటటువంటి మార్గం ఈ ఐక్యపరచేటటువంటి మార్గంలో వివిధ భావజాలతో నీకు యుద్ధం ఉంది అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు దాన్ని గ్రహించాలి మనిషిని మనిషితో యుద్ధాన్ని పక్కన పెట్టాలి వి ఆర్ ఫైటింగ్ విత్ ద పవర్స్ అండ్ ప్రిన్సిపాలిటీస్ ఆఫ్ ది ఎయిర్ అది ఆ స్పృహలో ఉండాలి యుద్ధంలో ఉన్నావు అని గుర్తుపెట్టుకో అయితే శరీరధారులమై మనం నడుచుకున్న శరీరము ప్రకారం మనం యుద్ధం చేయకూడదు మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి devuniyudita drugala what are these lofty things that we are talking about durga alanti there are many many lofty things in this world religion oka durgam financial rangam oka durgam rakshana rangam oka durgam rajakeeya rangam oka durgam fashion industry oka durgam music industry oka durgam entertainment industry oka durgam sports oka durgam ఈ దుర్గాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి అవి దుర్గములను పడద్రోయజాలినంత బలము కలిగింది మన భావజాలం ప్రతి దుర్గాన్ని విడిపించాలి బికాస్ ఎందుకు విడిపించాలి అని అంటే అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క లేకపోతే ఈ లోక దేవత యొక్క ఈ లోక ఈ లోక మర్యాదలో ఉన్నటువంటి రాజు దేవుడి యొక్క ప్రభావంలో ఇవన్నీ ఉన్నాయి ఆ ప్రభావం నుంచి వీటిని విడిపించాలి దాట్ ఈజ్ వాట్ అపాలజెటిక్స్ ఈజ్ అపాలజెటిక్స్ అని అంటే నోరేసుకుని వాగటం కాదు ఇట్స్ అబౌట్ ఎ బిగర్ థాట్ ఇట్స్ అబౌట్ లార్జర్ దెన్ లైఫ్ అన్నటువంటి ఆలోచన థింకింగ్ అబౌట్ యువర్ కింగ్ ఎవ్రీ సింగిల్ టైమ్ రిప్రజెంటింగ్ యువర్ కింగ్ ఇన్ ఎవ్రీ స్ఫియర్ అండ్ వాక్ ఆఫ్ యువర్ లైఫ్ ప్రతి ఇండస్ట్రీలో కూర్చున్న గవర్నమెంట్ అయితే అక్కడ ఇంజనీరింగ్ చేస్తే అక్కడ పోలీస్ ఉద్యోగంలో ఉంటే అక్కడ రక్షణ రంగంలో ఉంటే అక్కడ టెక్నాలజీలో ఉంటే అక్కడ మ్యూజిక్లో ఉంటే అక్కడ ప్రతి చోట కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పాలి దాట్ ఈజ్ వేర్ యోర్ వార్ ఈజ్ ఇట్ ఈజ్ నాట్ జస్ట్ రిలిజన్ నువ్వేదో ఆదివారం వస్తావు చప్పట్లు కొడతావు వెళ్ళిపోతాను అని అంటే అపోలోజెటిక్స్ ఈజ్ నాట్ ఫర్ యూ యూ బిలాంగ్ టు ఎ రిలిజన్ అండ్ యూ స్టే దే దట్స్ ఫైన్ బట్ ఇఫ్ యు నువ్వు ఈ మతానికి పైగా క్రీస్తు అనే రాజుకు అనుచరుడిగా క్రీస్తు అనే రాజుకు ప్రతినిధిగా బ్రతకాలి అని అనుకుంటే మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించి ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనకు క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరుచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అని అంటున్నాడు కదా దిస్ ఈజ్ ద కాల్ సమస్తమైన అవిధేయత ప్రతి అవిధేయత ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ నువ్వు ప్రార్థన చేయలేదే నువ్వు బైబిల్ చదువుకోలేదే నీ నీ బట్టలు చినిగిపోయి ఉన్నాయే నీ నీ కటింగ్ ఏంటి అలా ఉంది దిస్ ఈస్ నాట్ వేర్ ఆర్ ఫోకస్ షుడ్ బి ఆర్ ఫోకస్ షుడ్ బి ఆన్ మచ్ లార్జ్ థింగ్స్ థాట్ ప్రాసెసెస్ ఫిలాసఫీస్ ఐడియాలజీస్ లుక్ ఎట్ యువర్ జనరేషన్ జీ మీ జెన్ జీలను చూడండి ఒకసారి మీ పిల్లల్ని అంటే రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళని ఒకసారి గమనించండి ఇప్పుడు జెన్ జీ అయిపోయి జెన్ ఆల్ఫా వచ్చేసింది అది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నుంచి పుట్టిన వాళ్ళందరూ జెన్ ఆల్ఫా కిందకి లెక్క ఇప్పుడు మళ్ళీ కొత్తగా నాకు ఒకరు చెప్పారు జెన్ ఆల్ఫా కూడా అయిపోయిందన్న బీటా వచ్చింది అంటున్నారు వాట్ ఎవర్ ఇట్ ఈజ్ ఎట్ దెమ్ వాళ్ళ ఆలోచన చూడండి వాట్ కైండ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ దే ఆర్ గోయింగ్ త్రూ యూజింగ్ ఎంటర్టైన్మెంట్ యూజింగ్ మ్యూజిక్ యూజింగ్ టెక్నాలజీ యూజింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఎలాంటి చోటు ఉన్నాయి అని అంటే స్కూల్స్లో చెప్పేటటువంటి మాటలు ఏంటి అని అంటే ఉదాహరణకు జస్ట్ ఉదాహరణ చెప్తున్నా చాలా ఉన్నాయి ఎల్జీబీటీ క్యూ అనే కమ్యూనిటీ లెస్బియన్స్ గేస్ బైసెక్షువల్ ట్రాన్స్జెండర్ అండ్ క్యూవర్ ఐదు రకాలుగా దిస్ ఆర్ ఆల్ అక్సెప్టెబుల్ అని చెప్తున్నారు స్కూల్స్లో దిస్ ఇస్ ఆల్ గుడ్ దిస్ ఈస్ ఎంబ్రేసింగ్ డివర్సిటీ మంచి మంచి పదాలు వాడుతున్నారు పిల్లల మైండ్స్లో చెప్తున్నారు అండ్ యాజ్ అ చర్చ్ యాజ్ అ రిప్రజెంటేటివ్ ఆఫ్ కింగ్ హూ మేడ్ స్త్రీని గాను పురుషుని గాను నరుణ్ణి చేశాడు దిస్ ఇస్ ఇది భావజాలం ఈ భావజాలాన్ని రిప్రజెంట్ చేయగలగాలి ఈ భావజాలాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్ళగలగాలి దాట్ ఈజ్ అపాలజెటిక్స్ దుర్గములను పడద్రోయజాలినంత బలము వితర్కములను క్రీస్తు పాదాల దగ్గరికి చెరపట్టి తీసుకుని రాగల బలం నీ మాటల్లో ఉంది నువ్వు దానికి సంపూర్ణ విధేయత ఈ సమాజములో క్రీస్తు పట్ల వచ్చేంత వరకు నువ్వు సిద్ధపడాలి సిద్ధపాటు కలిగి ఉండాలి కొట్లాటటం కాదు కొట్లాడటం కాదు దీని అర్థం దీని అర్థం రాజు ఆ రాజు యొక్క యు ఆర్ ఎన్ అంబాసిడర్ అండ్ స్పీక్ విత్ ద డిగ్నిటీ డూ స్టఫ్ విత్ ద డిగ్నిటీ అటెంప్ట్ ప్రాజెక్ట్స్ విత్ దట్ డిగ్నిటీ ఆ డిగ్నిటీలో నువ్వు నీ ప్రాజెక్ట్స్ను నువ్వు ఎన్నుకోవాలి దెర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ చాయిసెస్ మీకు రెండు చాయిసెస్ ఉన్నాయి పొద్దున్నే మేము చిన్నప్పుడు మాకు వాటర్ ఇంట్లోకి వచ్చేవి కాదు మేము వెళ్ళి బిందెలు తీసుకెళ్ళి బ నీళ్లు పట్టుకొచ్చుకునేవాళ్ళు మా అమ్మ అరే పోరా నీళ్ళు తీసుకురా పోరా అంటే నేను మా అన్న మేమిద్దరం సైకిళ్ళు తీసుకుని వెనక బిందెలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు బిందెలు తీసుకెళ్ళి బిందెలు నింపుకునే దగ్గర గొడవ జరుగుతుంది మీకు ఎప్పుడన్నా తెలుసా సంపన్నులుగా మీరుంటే మీకు తెలియదు ఇది నాలాగా బిలో పావర్టీ లైన్లో పుట్టే మీకు తెలుస్తుంది మేము వెళ్ళి బిందెలు పెట్టు బిందెలు పెట్టుకొని నీళ్లు నీళ్లు పట్టుకునేవాళ్ళం అక్కడ ఎక్కువగా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా ఉండేవాళ్ళు నా అంటే సైకిల్ మీద తీసుకెళ్ళేవాళ్ళు పిచ్చ పిచ్చగా తిట్టుకునేవాళ్ళు పిచ్చ పిచ్చగా కొట్టుకునేవాళ్ళు ఏది బిందె నీళ్ళ కోసం దట్స్ వన్ చాయిస్ అండ్ ది అదర్ చాయిస్ ఇస్ ఇంటికి నీళ్లు ఎవరితో ఏ గొడవ లేకుండా పైపు పెట్టి మరీ ఇంట్లో మా అమ్మకు నీళ్ళు ఇవ్వగలగాలి అనేది రెండవ చాయిస్ రెండవ చాయిస్ ఎన్నుకోండి అని చెప్తున్నాను నోరు పారేసుకుని అక్కడ ఇక్కడ వాడి చొక్కా పట్టుకుని వీడి చొక్కా పట్టుకుని కొట్లాడే కొట్లాట వద్దు దట్ ఈస్ నాట్ వాట్ ఆర్ కాల్డ్ ఫర్ యు ఆర్ కాల్డ్ ఫర్ బిగర్ వాల్స్ కొట్లాటలకు యుద్ధానికి తేడా ఉంది చూజ్ వార్ నాట్ కొట్లాట స్ట్రీట్ ఫైట్ వద్దు దాట్ ఈజ్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ దీస్ డేస్ అన్ఫార్చునేట్లీ చాలా దరిద్రం పట్టింది మనకు యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో స్ట్రీట్ ఫైట్ నో రెప్రజెంట్ యువర్ కింగ్ లైక్ కింగ్ రెప్రజెంట్ యువర్ గాడ్ విత్ డిగ్నిటీ అండ్ విత్ గ్రేటర్ కేర్ ఆ కేర్ మీలో ఉండాలి యూధాపత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది మూడో వచనం పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనిచు మీకు వ్రాయవలసి వచ్చింది దిస్ ఈస్ నాట్ జస్ట్ నాట్ జస్ట్ ఏ సజెషన్ దిస్ ఇస్ ఎ కమాండ్ యూ హ్యావ్ టు డూ ఇట్ నువ్వు ఉన్నావు యుద్ధంలో నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకోకపోయినా అండ్ కత్తి తిప్పినా తిప్పకపోయినా నీ ఎదుటివాడు నీ మీద కత్తి తిప్పుతూనే ఉన్నాడు అది నువ్వు తెలుసుకోవాలి డిఫెన్స్ ఈజ్ గుడ్ అండ్ నీ భావజాలాన్ని సమర్థవంతంగా ప్రజల ముందు ఉంచటం చాలా చాలా ముఖ్యమైన కమాండ్మెంట్ ఇట్ ఈస్ నాట్ ఎ సజెస్టన్ బట్ ఇట్ ఈస్ ఎ కమాండ్మెంట్ తీర్తు పత్రిక మొదట ధ్యానం తొమ్మిదవ తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారు మాట ఖండించుటకును గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడై ఉండవలేను ఇఫ్ యూ వాంట్ టు రిప్రజెంట్ దిస్ కింగ్ ఈ రాజును గనక నువ్వు ప్రతినిధిగా ఈ రాజ్యానికి ప్రతినిధిగా నువ్వు తిరుగుతాను అని అనుకుంటే ప్రిపేర్ యుర్సెల్వ్స్ విత్ దిస్ కైండ్ ఆఫ్ టీచింగ్స్ బోధించటానికి ఎదురాడి వా ఎదురాడేటట్టు ఎదురాడి మాట్లాడే వాళ్ళ మాటను ఖండించటానికి సిద్ధపడి ఉండాలి యు కాంట్ బీ లేదు నేను దాన్ని ఏమంటారు నాకు సిగ్గు నాకు మొహమాటం నేను మాట్లాడలేను నేను చేయలేను అని అంటే ఆర్ యాక్చువల్లీ నీ రాజును నువ్వు తిరస్కరిస్తున్నట్లు నీ రాజును తిరస్కరించకుండా నీ రాజు యొక్క భావజాలాన్ని సమర్థవంతంగా ప్రజల మందుకు తీసుకుని వెళ్ళటం నువ్వు కొలిచే నీ తండ్రి అయిన దేవుడు ఈజ్ A god that asks for reason and he is very apologetic. in the we all are apologetic. we need to be apologetic. apologetic, your god is very apologetic. he asks for reason and he gives you reason. jesus. వెరీ అపాలజెటిక్ యేసు క్రీస్తు ఆయన పంపినటువంటి శిష్యులు వెరీ అపాలజెటిక్ పౌలును తీసుకోండి స్తెఫెను తీసుకోండి పేతురును తీసుకోండి వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు యోహానును తీసుకోండి ద బుక్ ఆఫ్ జాన్ ఆర్ ద గాస్పుల్ ఆఫ్ జాన్ అండ్ ద ఫస్ట్ లెటర్ టు లెటర్ ఆఫ్ జాన్ ఈజ్ ప్రిసైస్లీ రిటర్న్ టు కండెమ్ ఆర్ టు రిజెక్ట్ జగ్నాస్టిసిజం Gnosticism and a bodhan yadrin satani class in post You need to prepare in this way because your God is like that, because your King is like that, because your King's apostles are like that. Praram sangha naikulu, apologists, Manon, you are Representing your King at the highest levels, choosing wars. అట్ ది హైయెస్ట్ లెవెల్స్ బిందె తీసుకుని నీళ్ల కోసం కాకుండా పార్లమెంటులో నీ రాజును రిప్రజెంట్ చేయాలి విధాన సభల్లో నీ రాజును రిప్రజెంట్ చేయాలి ఎత్తైన చోట్ల నీ రాజును రిప్రజెంట్ చేయాలి తలగా ఉండాలి తోకలుగా కాదు దట్స్ ప్రిసైస్లీ వాట్ అపాలజెటిక్స్ ఈస్ ఆల్అౌట్ ఈ అపాలజెటిక్స్ అన్నది మనం ట్రైన్ అయ్యే సమయంలో ఇంట గెలవాలి రచ్చ కూడా గెలవాలి ఇంట గెలిచే స్థైర్యం లేకపోతే రత్సకెళ్ళకసలు ఇంట్లో నువ్వు మాట్లాడగలిగే ధైర్యం లేకపోతే అసలు ఇంట్లో గెలవాలి క్రైస్తవ సంఘం పేరట జరిగే దుర్బోధలను దుర్బోధలు అని నోరు తెరిచి చెప్పగలిగే ధైర్యం ఉంటే యూ వెల్కమ్ టు ప్రాక్టీస్ అపాలజెటిక్స్ సన్నాయి నొక్కులు నొక్కుతాను అని అంటే యూ డోంట్ బిలాంగ్ హియర్ యు కాంట్ బీ ఎన్ అలాజెస్ యు కాంట్ రిప్రజెంట్ యువర్ కింగ్ ఇన్ ద రైట్ వే నిజమైన పద్ధతిలో నీ రాజును నువ్వు ప్రతినిధిగా ఆ రాజుకు ఉండలేవు ప్రతినిధిగా ఉండాలి అని అంటే ఉదాహరణకు సంఘములోనే మేము క్రైస్తవులమే అని చెప్పుకునే యహోవా సాక్షులు ఉన్నారు మార్మన్ సంఘం ద చర్చ్ ఆఫ్ లేటర్ డే సెయింట్స్ అని పిలుస్తారు మార్మన్లు ఉన్నారు వరల్డ్ మిషన్ సొసైటీ చర్చ్ ఆఫ్ గాడ్ ఈ రోజుల్లో వరల్డ్ మిషన్ సొసైటీ చర్చ్ ఆఫ్ గాడ్ అనేది చాలా వీళ్ళు కొరియన్ కొరియన్స్ ఉంటారు ఎక్కువగా వీళ్ళు కంటాటా తీసుకెళ్తాం అని వస్తారు కొరియా తీసుకెళ్తాం సౌత్ కొరియాకి అని నేను ఐ వాజ్ టోటలీ అపాల్డ్ యాక్చువల్లీ చాలా సర్ప్రైజ్ అయిపోయాను ఎప్పుడు ఎందుకంటే రాజమండ్రి దాటిన తర్వాత